కోట్ల విలువ చేసే ఇల్లును గిఫ్ట్గా ఇస్తూ తన వారసుల కోసం, మెగా వారసుల కోసం, అలాగే తన కొడుకు కోడల కోసం విలువైన గిఫ్ట్ని అందిస్తూ ఎంతో ఎమోషనల్ అవుతూ వచ్చిన మెగా ఫ్యామిలీ. పెళ్ళైన పదకొండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మెగా వారసులు అవబోతుంది అన్న విషయం తెలుసుకున్న చిరంజీవి గారు ఈ విషయాన్ని అభిమానులతో, సెలబ్రిటీలతో షేర్ చేసుకుంటూ వచ్చారు. తన కూతురుతో సమానంగా, తన కూతుర్ల కంటే ఎక్కువగా ప్రేమగా చూసుకుంటున్నారు. మెగా వారసులు త్వరలోనే అవబోతుందన్న అభిమానంతో ఇంకా ఆనందంగా కోట్ల విలువ చేసే గిఫ్ట్ను తను కానుకగా అందించుకుంటూ వచ్చాడు. ఎప్పుడు ఏ లోటు చేయకుండా అల్లారు ముద్దుగా చూసుకుంటూ వస్తాడు మీ చిరంజీవి గారు కోడల్ని. అయితే ఇన్ని సంవత్సరాల తర్వాత తన కోరికను తీరుస్తుందన్న అభిమానంతో, ప్రేమతో తన కొడుకు కోడలికి ఎంతో విలువైన గిఫ్ట్ని, కోట్ల విలువ చేసే ఇలువని ఇల్లుని తన గిఫ్ట్గా ఇస్తూ ఎంతో సంతోషపడుతూ, నా రాబోయే వారసులు ఆ ఇంట్లోనే ఉండాలి అంటూ, నా వారసులు గిఫ్ట్గా నేను ఇస్తున్నానంటూ ఒక ఇంటిని గిఫ్ట్గా ఇచ్చాడు. ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ ఇల్లుని ఇచ్చినప్పుడు ఎంతో ఎమోషనల్ అవుతూ, నా కోడలికి, నా వారసులకి ఇది ఎప్పుడు అనుభవించాలి అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ వచ్చారు చిరంజీవి గారు.